తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున సాగుతున్నప్పుడు సకల జనుల సమ్మె చేశారు. సమ్మె చేస్తే సెక్రటేరియట్లో వాళ్ళంతా ఏం చేశారు? కార్లు మాట్లాడుకుని తిరుమల దర్శనానికి పోయారు. నేను అప్పుడు హైదరాబాద్లో ఉండే. మనిషి స్వభావము వాడు ఒక్కొక్క దారి ఒక్కొక్కడు ఒక్కొక్క దానికి ఆ మనస్తత్వం స్వభావం అలవాటు పడి ఉంటుంది. శ్రీరాముడి జీవితమే మొత్తం. శ్రీరాముడి జీవితాన్ని ఒక రెండు మూడు ఏమంటారు సమాంతర రేఖలుగా తీసుకుంటే ఆయన జీవితం మొత్తం క్షాత్రమే కదా. ఆయన దగ్గర ఉండేటువంటి పరాక్రమాన్ని చూచే కదా విశ్వామిత్రుడు వచ్చి తీసుకుపోయాడు. ఆ విశ్వామిత్రుడు మరి ఎవరిని? రాక్షసులిద్దరిని, ఎవరు? మారీచుడు, సుబాహుడు. దానికంటే ముందు తాటకి, అవునా? రామాయణం సరిగా జరుగుంటే ఈ దేశంలో ఇప్పుడు ఇద్దరు ముగ్గురు తాటకలు ఉన్నారు, వాళ్ళు ఉండేవాళ్ళు కాదు కదా. మీరు అర్థం చేసుకోలేదు కదా. అందుకని మొదటి తాటకిని తీసేసాడు, అది మొదటి మలుపు. శూర్పణఖ రెండో మలుపు. ఇది ఫస్ట్ గేర్, ఇది సెకండ్ గేర్. అప్పుడు రెండే గేర్లు ఉన్నాయి, ఇప్పుడు కారుకు 6 గేర్లు ఉంటున్నాయి. రామాయణ కాలం నాటికి రెండే ఉన్నాయి. మొదటి గేరు తాటకి, రెండో గేర్ శూర్పణఖ.